మొక్కలకి మనం రెసిస్టెన్స్ ఎప్పుడైతే ఇస్తామో, అంటే ఫుడ్ బాగా ఇస్తే కనుక అది అలా అని ఇష్టమైనట్టు ఇచ్చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఒకటి చెప్తాను అదేసేసి, ఇంకొకళ్ళు కూడా చెప్తారు అదేసేసి, అలాంటి ప్రయోగాలు మటుకు చేయకండి.
హ్మ్.
సఫిషియంట్ ఫుడ్ అంటే ఒక ఎవ్రీ టెన్ డేస్కి ఏదో ఒకటి ఇచ్చినట్లయితే మొక్కలు హెల్తీగా ఉంటాయండి. అప్పుడు పెస్ట్ అటాక్ అయినా అవి సర్వైవ్ అవుతాయి. ఎప్పుడు మనం ఇప్పుడు ఉంది దీనికి ఖచ్చితంగా వచ్చేది ఏంటంటే ఈ ఎఫెక్ట్స్, ఈ నల్లది ఉంటుంది కదా, ఇది ఇది వచ్చేస్తుంది.
హ్మ్.
ఈ తెగులు మ్యాక్సిమం ఈ వీటికి ఉంటుంది. దీన్ని ఏమంటారు, చిక్కుడికి.
చిక్కుడు.
దీనికి గంజి ద్రావణం అనేది చాలా బాగా పనిచేస్తుందండి.
హ్మ్.
గంజి ద్రావణం అంటే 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 ఇది వరకు ఇప్పుడంటే కుక్కర్లు అలా వాడుతున్నారు కదా, మనం వంపుతాం కదా గంజి, ఆ బట్టలకైతే ఏ విధంగా గంజి పెట్టుకుంటామో ఆ విధంగా గంజి పెట్టుకుని ఆ గంజి ద్రావణాన్ని తయారు చేసుకుని అందులో కొద్దిగా పసుపు ఇంగువ వేసి దీనికి స్ప్రే చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇది స్ప్రే చేసేటప్పుడు ఎండ మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి.
ఆహా!
సో రైనీ సీజన్లో ఇది వర్కౌట్ అవ్వడం కష్టం, ఎందుకంటే మనకి ఎండ తక్కువ ఉంటుంది కాబట్టి.
అవును.
అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే మీ దగ్గర ఇది ఉంటే సోప్ వాటర్ అయినా, ఐ మీన్ అంటే షాంపూ వాటర్ అలాంటిది స్ప్రే చేస్తే పోతుందండి.
హ్మ్. హ్మ్. అంటే అందులో అన్ని కెమికల్స్ ఉంటాయి గదా! మళ్ళీ వాడొచ్చా అన్న డౌట్ కూడా వస్తుంది గదా!
కుంకుడుకాయ రసం ఉంటుంది కదా, అలాంటప్పుడు కుంకుడు రసాన్ని తీసుకోండి, తీసుకొని వాడండి.
ఆ! ఆహా!
మన దగ్గర ఏమైనా పాడైపోయిన బ్రష్లు అలాంటివి ఉంటాయి కదా, ఎప్పుడుదప్పుడు ఇగో ఇప్పుడు నేను ఇది ఉందా దీన్ని ముట్టుకోవడానికి నేనేం ఫీల్ అవ్వను, ఇలా మ్యాక్సిమం ఇలా తీసేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
సో ఇది ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా చేత్తో తీసేసుకోవడం లేదా బ్రష్తో ఇలా ఇలా రాకేస్తే మొత్తం పోతుందండి.
హ్మ్. సో, ఇవి కాకుండా ఇంకా మొక్కలకి ఎలాంటి ఆహారం వేస్తూ ఉంటారు ఎలిజబెత్ గారు మీరు?
చూపిస్తాను రండి మీకు.
ఓకే. మీరు ఇంతకుముందు కూడా చెప్పారు. నాదంతా సింపుల్ టెక్నిక్స్ ఉంటాయి.
ఎస్ ఎస్ అవునండి,
పెద్దగా కాంప్లికేటెడ్ ఉండవు అని. సో, ఇంకే ఏమేం చేస్తూ ఉంటారు? మేము గార్డెన్ అంతా చూసినా సరే ఎక్కడ కిచెన్ వేస్ట్ లాంటివి ఎక్కడ కనిపించట్లేదు.
నేను <laughs> అవును ఆ లేయర్ మెథడ్లో నేను కిచెన్ వేస్ట్ వేసేస్తానని చెప్పాను కదా మీకు.
మరి ఎలా? ఏం చేస్తుంటారు? అవును.
ఇప్పుడు ఇది ఘనజీవామృతం అండి.
హ్మ్.
ఇది ఘనజీవామృతము మాకు తెలిసిన ఒకరి దగ్గర కొన్నాను నేను. ఇది మనం తయారు కూడా చేసుకోవచ్చు, అది కూడా వచ్చు.
ఓకే. హ్మ్.
కాకపోతే మనకి కౌ మాన్యూర్, దేశీ కౌది దొరకాలి, కౌ డంగ్, అదేవిధంగా కౌ యూరిన్ ఇవన్నీ దొరకడం మనకి కష్టం ఈ సిటీలో.
హ్మ్. హ్మ్.
సో నేను రాజు అని తన దగ్గర ఇది తీసుకుంటాను, చాలా బాగా పనిచేస్తుంది ఇది.
హుహు. హ్మ్.
దీని ఇప్పుడు ఈ వాటర్ చూసారా మీరు, కలర్ ఎట్లుందో, ఇలా కొంచెం ఇలా వేరే కలర్లో ఉంది కదా.
అవును. గ్రీనిష్ కలర్‌లో ఉన్నాయి. హ్మ్. అవునవును.
దీన్ని మనం ఓవర్ నైట్ సోక్ చేయాలి.
హ్మ్.
ఓవర్ నైట్ ఇలా ఒక రెండు వేసుకున్నాను అంతే. ఇవి ఇవి మనకి త్రీ ఫోర్ డేస్ వస్తాయి.
ఓకే. హ్మ్.
ఇలా సోక్ చేసిన తర్వాత ఏం చేయాలంటే నీళ్ళకు బదులు ఇది ఇచ్చేయాలి.
హుహు.
అర్థమైందా మీకు?
అవునవును.
వాటర్ ఇంకా మళ్ళీ డైల్యూట్ చేయడం దీంట్లో వన్ is to one అలాంటివి ఏం లేదు, ఇచ్చేయాలి.
అవసరం లేదా?
ఇది అయ్యేదాకా. ఇప్పుడు ఫస్ట్ డే నేను ఈ మొక్కలకి ఇచ్చాను, ఇది స్ట్రాంగ్గా ఉంటుంది.
హ్మ్. ఓకే. అదెన్ని రోజులు పెట్టుకోవాలి?
ఇది చెప్తున్నాను కదా, ఇది ఒక త్రీ డేస్ వస్తుంది మనకి.
హ్మ్. హ్మ్.
త్రీ ఇంకా ఎవ్రీ ఇప్పుడు ఈరోజు నైట్ సోక్ చేసాము, రేపే వాడేయాలి.
హ్మ్. ఆహా!
ఇలా త్రీ డేస్ ఉంచాలి, ఫోర్ డేస్ ఉంచాలి, అట్లా ఏం ఉండదు.
అలా ఏముండదా? ఓకే.
మీకు చూపించడానికి ఇది వదిలేసాను అనమాట, అర్థమయ్యేలాగా ఉంటుందనేసి.
హుహుహు. హుహుహు.
దీన్ని మనం వాటర్ ప్లేస్లో ఇది ఇచ్చేస్తాం.
అంటే వాటర్ ప్లేస్‌లో ఇది ఇస్తున్నప్పుడు అవి చెట్ మొక్కలకి ఎక్కువ అయిపోదా?
అస్సలు అవ్వదు.
ఓకే.
ఓకే. అ హ్మ్.
ఎందుకంటే మనం వేసింది రెండే, ఇది రెండునే రెండు కంప్లీట్గా మనము దాంట్లో కలిపేయట్లా, అది మనకు త్రీ ఫోర్ డేస్ వస్తుంది.
ఆ! ఆహాహా!
సో అలా ఇ- ఇంత గ్రీనిష్గా ఉండడానికి అదొక కారణం అండి.
ఆ!
ఆ, నేను మ్యాజిక్ ఫార్ములా అని ఒకటి ఇస్తాను అప్పారావు సార్ది.
ఏంటా మ్యాజిక్? మాకు కూడా చెప్పండి.
ఆ, ఆ, అదేం లేదు, మన దగ్గర ఇప్పుడు ఆయిల్ మిల్స్ ఉంటాయి చూసారా, ఆయిల్ మిల్స్లో మీకు ఆయిల్ తీసేసిన తర్వాత ఆ, ఇప్పుడు ఆ చెక్క అని అంటారు, పల్లి చెక్క, పల్లి తీసేసిన తర్వాత, అలాగే సర్సు అంటే ఏంటి, ఆవాలు తీసినప్పుడు ఆవ చెక్క వస్తుంది.
<chuckles> హ్మ్. అవును. అవును. ఆ!
ఆ రెండు ఈక్వల్ రేషియోస్లో తీసుకొని ఒక four bananas and fifty grams వచ్చి మన టీ పౌడర్, అది మంచిది వాడేసింది కాదు, ఫ్రెష్ టీ powder కాదు, yeah Yeah అది కావాలి.
హ్మ్. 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 ఆహా! Fresh tea powder. Okay.
టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి మనకి ఆ, ఇందాక చెప్పాను కదా వేప చెక్క అనేసి, అది ఆ నీమ్ కేక్, ఉమ్, అది కావాలి.
ఆ! హ్మ్. నీమ్ కేక్.
టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి వెర్మీ కంపోస్ట్ కావాలి.
హుహు.
ఇవన్నీ కలిసేసి ఒక ట్వంటీ లీటర్స్ వాటర్లో మనం ఒక ఫోర్ డేస్ ఉంచాలి.
హ్మ్. హ్మ్.
అది ప్లాస్టిక్ కంటైనరే ఉండాలి, ఏమి మెటల్ వాడొద్దు, పాటైనా పర్వాలేదు కానీ మెటల్ ఏమి వాడొద్దు.
ఓకే. హ్మ్. హుహు.
అది ఎవ్రీ డే మనం వుడెన్ స్టిక్తో కలపాలి.
ఓకే.
అలా three days or four days వదిలేసిన తర్వాత వన్ is to ten రేషియోలో ఈ వంగ మొక్కలకి అలాంటి వాటికి ఇవ్వాలి.
ఆ! ఓకే. వన్ Is to ten రేషియోలో.
yes, వన్ రేషియో ఆ లిక్విడ్ అయితే ten ratio water, I mean ten pots,
ఓకే. ఆహ్, హ్మ్. suppose ఆహ్, అది ఒక వన్ కప్ తీసుకుంటే ten cups water.
ten cups of water.
Okay.
అదే సెన్సిటివ్ ప్లాంట్స్ ఉంటాయి కొన్ని, లీఫీ వెజిటబుల్స్ కానీ ఫ్లవర్ ప్లాంట్స్ కానీ, దానికి వన్ is to fifteen.
హ్మ్. హ్మ్. హుహు.
అది ఎవ్రీ టెన్ డేస్కి ఇస్తే మటుకు ర్యాపిడ్ చేంజ్ అనేది మీ మొక్కల్లో కనబడుతుందండి.
హ్మ్.